రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు చాలా తక్కువగా చేసి చూపించారు. మేము మొదటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో సగం జిల్లాల కంటే ఎక్కువగా, ఏ తమ్ముడు జర బంజేవే ముచ్చట, సగం జిల్లాల కంటే ఎక్కువగా ఇరవై రెండు జిల్లాల్లో ఈ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు రాష్ట్రంలో ఒక అత్యంత క్రియాశీలకమైనటువంటి ఎన్నికలుగా మారినాయి. ఇది ఎన్నికలుగా క్రియాశీలకంగా మారినాయనడానికి ప్రత్యక్షంగా సాక్ష్యం ఏంటంటే, గతంలో ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రచారం చేయలే. గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రచారం చేయలే. కానీ మొదటిసారి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటిసారి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం వారు ప్రచారం నిర్వహించడం జరిగింది. అంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము మొదటి నుంచి మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్ అయినటువంటి చిరంజీవులు సార్ నేతృత్వంలో మేము మొదటి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలే రేపు రాష్ట్ర రాజకీయ రాజకీయాలకు, అదేవిధంగా బీసీల రాజకీయాలకు దశ దిశ నిర్ నిర్దేశించబోతున్నాయని చెప్పి మేము మొదటి నుంచి చెప్పినాం. ఇది వాస్తవం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు రాష్ట్రంలో దశ దిశను నిర్దేశించబోతున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు ఈ మూడు ఎమ్మెల్సీ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ సామాజిక వర్గ అభ్యర్థులైతే గెలుస్తారో రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టబోతున్నారు. అదేవిధంగా ఆ సామాజిక గెలిచిన సామాజిక వర్గం వాళ్ళే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ అధికారాన్ని చేపట్టబోతున్నారు. పైకి రావే, చేపట్టబోతున్నారు. దీనికి ప్రభుత్వాలు, పార్టీలు భయపడిపోయి మేము గత నెల ఈ నెల సారీ ఈ నెల పదిహేడు నుంచి ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి ఓటు మనదే, సీటు మనదే, మేమెంతో మాకంతా అనే నినాదంతో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి, అదేవిధంగా.